ఓం నమః శివాయ. కిరణ్ కుమార్ అని చెప్పి 20 ఇయర్స్ బ్యాక్ నా దగ్గర ప్రత్యక్షంగా యోగా నేర్చుకోవడానికి వచ్చాడు. అప్పట్లో బ్యాక్ పెయిన్ కొన్ని ఉండేవి. అప్పుడు అనుభవాలు 2 ఇయర్స్ నేర్చుకున్న తర్వాత అవన్నీ తగ్గిపోయినాయి హీలింగ్ ద్వారా కూడా. అయితే 2 ఇయర్స్ తర్వాత ఇక జాబ్ వేరే దగ్గరికి వెళ్ళటాలు కుదరక ఆపేసి మరలా చాలా లాంగ్ బ్యాక్ తర్వాత అప్పుడు హీలింగ్ గుర్తుపెట్టుకొని మరలా ఒకసారి హీలింగ్ చేసుకుందామని వచ్చాడు. అప్పుడు నా పరిచయము, అప్పుడు నేర్చుకున్న విధానము, అప్పుడు జరిగిన ఎక్స్పీరియన్స్, ఆ తర్వాత చాలా గ్యాప్ వచ్చి మళ్ళీ ఈరోజు వచ్చి ఈరోజు జరిగిన హీలింగ్, ఈరోజు మాటలు, వాటి గురించి తన అనుభవాన్ని తన మాటలోనే చెప్తాడు. చెప్పండి కిరణ్ కుమార్.
అందరికీ నమస్కారం అండి. ఫణీంద్ర గురువు గారికి నా నమస్కారం. ఫణీంద్ర గురువు గారితో నా పరిచయం 20 ఏళ్ల క్రితం, ఆయన చెప్పినట్టు 20 ఏళ్ల క్రితం జరిగింది. వేరే నాకు తెలిసిన మిత్రుల ద్వారా ఫణీంద్ర గురువు గారితో నాకు పరిచయం కుదిరింది. అప్పుడు నాకు బ్యాక్ పెయిన్ వల్ల నేను ఇబ్బంది పడి కొద్దిగా ఇబ్బంది పడుతున్న టైంలో నా మిత్రుల ద్వారా పరిచయం అయిన తర్వాత గురువు గారితో హీలింగ్ చేయించుకున్నాను. ప్లస్ గురువుగారి దగ్గర యోగా కూడా అప్పుడు స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, యోగా అన్నీ నేర్చుకున్నాను. కంటిన్యూస్గా మా అసోసియేషన్ అప్పుడు 4-5 నెలలు జరిగింది, 5-6 నెలలు జరిగింది. ఆ టైంలో గురువు గారు ఎంత యాక్టివ్గా అన్ని చోట్లకి వెళ్ళి యోగా నేర్పిస్తూ ఉండేవాళ్ళు, హీలింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. అన్నీ బాగా గుర్తున్నాయి అప్పుడు ఆ టైంలో. ఇది 2006 సంవత్సరం సంగతి చెప్తున్నాను. ఆ టైంలో గురువుగారి దగ్గర వెళ్ళి 5-6 నెలలు యోగా నేర్చుకున్నాను. ప్లస్ నాకు సంబంధించిన ఈ బ్యాక్ పెయిన్ గురించి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ కూడా నేర్చుకున్నాను అప్పుడు గురుగారి దగ్గర. దాంతోపాటు నాకు బాగా మిగిలిపోయి ఉన్న జ్ఞాపకాలు ఆయనతో చేయించుకున్న హీలింగ్ ఎక్సర్సైజెస్. హీలింగ్ పరంగా అప్పుడు నాకున్న అనుభూతులు చాలా కంటిన్యూస్గా నాకు చాలా రోజులు అవి గుర్తుండేవి. చాలా హీలింగ్, పాజిటివ్ ఫీలింగ్ ఇచ్చేది నాకు. చాలా పాజిటివ్ వైబ్రేషన్గా నేను ఫీల్ అవుతూ ఉండేవాడిని. గురువుగారు పడుకోబెట్టి చేయించేవాళ్ళు బ్యాక్ సైడ్, ప్లస్ కూర్చుండగా మనకి మన శిరస్సు మీద కూడా పెట్టి హీల్ చేసేవాళ్ళు. ఆ ఫీలింగ్స్ చాలా బాగా గుర్తున్నాయి అప్పుడు. అవి గుర్తుండి కూడా నేను ఎప్పటికప్పుడు గురుగారితో ఫోన్లో టచ్ ఉంటూ ఉండేవాడిని. కానీ రెగ్యులర్గా వచ్చి అది కంటిన్యూ చేయడానికి నాకు ఆస్కారం కుదరలేదు. నేను హైదరాబాద్లో ఆ టైంలో జాబ్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ బెంగళూరు మారి అక్కడి నుంచి అప్పుడప్పుడు ఫోన్లో టచ్ అవుతూ ఉండేవాడిని.
మధ్యలో 1-2 సార్లు మాత్రమే వచ్చి పర్సనల్గా గురుగారి దగ్గర కలిశాను. ప్లస్ ఒక్కసారి మాత్రం హీలింగ్ చేయించుకోవడానికి ట్రై చేసి చేయించుకున్నాను. ఆ టైంలో ఈవినింగ్ పూట అప్పుడు గురుగారు సంగీత పాఠాలు వేరే వాళ్ళు చెప్తున్న టైంలో నేను వచ్చి గురుగారిని కలిసి ఒకసారి చేయించుకున్నాను. సో అప్పుడు అవన్నీ గుర్తుండబట్టే మళ్ళీ ఇంకోసారి ఒకసారి వచ్చి గురుగారిని కలిసి మళ్ళీ ఇంకోసారి హీలింగ్ చేయించుకోవాలని అప్పుడు వచ్చాను. గురువు గారు నాకు ఒక క్వశ్చన్ అడిగారు, అప్పటికి ఇప్పటికి కంపారిజన్ ఏంటి అనేది. అప్పుడు కంటిన్యూస్గా చేయించటం వలన బహుశా అప్పుడు నాకు అనుభూతి చాలా ఎక్కువగా అనిపించింది. ఆ కంటిన్యూటీ మిస్ అవ్వటం వలన, డిస్కనెక్ట్ ఉండటం వలన ఇప్పుడు బహుశా అదే అనుభూతి రాకపోయినా ఇప్పుడు కూడా నాకు కొద్ది కొద్దిగా ఆ అనుభూతి దగ్గరికి వెళ్ళాను నేను ఆ హీలింగ్లో. బట్ ఇప్పుడున్న జరిగిన ఎక్స్పీరియన్స్ బట్టి కంటిన్యూస్గా ఇది కొన్ని రోజులు చేస్తే దానికన్నా బెటర్ ఎక్స్పీరియన్సెస్ నాకు వస్తాయనేది నాకు అనిపించింది. ఫణీంద్ర గురువు గారు చాలా నిస్వార్థంగా ఎటువంటి ధనాపేక్ష లేకుండా వచ్చిన వాళ్ళకి ఆయన సలహా సంప్రదింపులు ఇస్తూ అందరికీ హెల్ప్ చేస్తున్నారు. అది చాలా మంచి స్వభావము, అది చాలా మంచి గుణము, అది అందరిలోనూ కనపడదు. ఇవాళ రేపు అన్ని చోట్ల అంతా కమర్షియల్ అయిపోయింది, బట్ అది ఆయనలో అటువంటి గుణం మనకి ఎటువంటిది కనపడదు. సో ఆయన ఇటువంటి ఆయన యాక్టివిటీ కంటిన్యూ చేస్తూ ఇంకో 10 మందికి, ఇంకా చాలామందికి ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారా హెల్ప్ చేస్తున్నారు. సో చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు. యూట్యూబ్ ఛానల్లో ఆయన వీడియోస్ చూసి కూడా చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఆయన దగ్గరికి వస్తున్నారు. సో అది కంటిన్యూ చేయాలని ఆపేక్షిస్తూ సో ఫణీంద్ర గురు గారికి నా నమస్కారాలు.
కిరణ్ కుమార్, కుండలిని శక్తి గురించి, హీలింగ్ గురించి కొందరు భయపడతా ఉంటారు, కొందరేమో అలాంటిది ఏది ఉండదు, నమ్మొద్దని నాస్తికులు అంటూ చెప్తూ ఉంటారు. ఇలా భయపడే వాళ్ళకి, నాస్తికుల్లాగా ఆపోజిట్గా చెప్పే వాళ్ళకి మీ ఎక్స్పీరియన్స్ని బట్టి ఏం సలహా ఇస్తారు?
బహుశా ఎవరైనా దీని గురించి సమాధానం అంటే వాళ్ళు స్వయంగా ఎక్స్పీరియన్స్ అవ్వబట్టే దాన్ని బట్టి చెప్పగలుగుతాం. ఇది శక్తి అనేది అందరికీ తెలిసిన విషయమే. మన ఎనర్జీలోనే మనకి చాలా ఎనర్జీస్, మన బాడీలోనే చాలా ఎనర్జీస్ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, పాజిటివ్ దాంతోపాటు నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. దాంతోపాటే మనకి పాజిటివ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ రెండు ఉంటాయి, అన్నీ మన బాడీలోనే ఉన్నాయి. బట్ ఇలాంటివి ప్రాక్టీసెస్, కుండలిని ప్రాక్టీసెస్ చేసినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీస్ని, పాజిటివ్ థాట్స్ని మనం ఇంక్రీజ్ చేసుకోగలుగుతాం అనే నమ్మకం నాకు డెఫినెట్గా వచ్చింది. సో అది నాస్తికులైనా ఆస్తికులైనా ఎవరైనా వాళ్ళ బాడీ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, వాళ్ళ శరీరం గురించి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, వాళ్ళ శరీరంలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ వాళ్ళకి అర్థమవుతాయి కాబట్టి, వాళ్ళ థాట్ ప్రాసెస్ వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి, ఏ ఏ ప్రాక్టీస్ అయినా మనకు ఆ ఎనర్జీ లెవెల్స్ పెంచే ప్రాక్టీస్ అయితే డెఫినెట్గా అది ఆస్తికుడైనా నాస్తికుడైనా ఎవరైనా దాన్ని నమ్మాల్సిన విషయమే, అది నమ్మి తీరాల్సిందే. సో దాంట్లో ఎటువంటి డౌట్స్ ఉండకపోవచ్చు, ఉండకూడదు కూడా.
అప్పుడు 20 ఇయర్స్ బ్యాక్ నేను చెప్పిన చక్రాస్లో నుంచి సర్క్యులేషన్ మీకున్న బ్యాక్ పెయిన్లోకి ఫామ్ అవుతూ అప్పటికప్పుడే రిలీఫ్ వచ్చినట్టుగా క్లియర్గా జరగటం మీ ఎక్స్పీరియన్స్ అప్పటిది గుర్తుండిపోయి, అది హీలింగ్ కుండలిని ఎనర్జీ లాంటివి పాస్ అవటం వల్ల నాకు జరిగింది అని అప్పట్లోనే నమ్మకం కుదిరిందా?
అవునండి. అప్పుడు జరిగిన హీలింగ్ బట్టే ఆ నమ్మకం బాగా జరిగింది. అప్పుడు ప్లస్ అప్పుడు నాకు హీల్ అవుతూ కూడా నాకు ప్రాక్టికల్గా నాకు అనిపించింది. సో ఆ శక్తి నాకు ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ నా బాడీ మీద ఉన్నట్టు నాకు ఆ ఫీలింగ్ వచ్చింది అప్పుడు. సో అది దానివల్ల మ్యాక్సిమం నాకు నా ప్రాబ్లం కూడా క్యూర్ అయినట్టు కూడా నాకు అప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఆ ఎక్స్పీరియన్స్ అలా కంటిన్యూ అవ్వబట్టే నేను గురువుగారితో రెగ్యులర్గా అప్పుడప్పుడు టచ్లో ఉన్నాను. ప్లస్ ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ రిపీట్ చేసుకోవాలని అప్పుడు నాకు ఆ ఇబ్బంది లేకపోయినా ఆ హీలింగ్ ఎక్స్పీరియన్స్, ఆ వైబ్రేషన్ ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా మళ్ళీ రిపీట్ చేసుకోవాలనే ఒకసారి గురువుగారిని మళ్ళీ కలవడానికి వచ్చాను.
ఎన్ని సంవత్సరాల్లో ఇట్లా ఎవరన్నా హీలింగ్ నీకు చేయటం కానీ అది పని చేయటం కానీ అట్లా ఎవరన్నా తారసపడ్డారా? నాలాగా హీలింగ్ చేసే విధంగా ఎవరన్నా మీకు కనపడ్డారా? చేయించుకుందాం అని అనిపించిందా? అట్లా కెపాసిటీ ఉన్నట్టుగా ఎవరన్నా దొరికారా?
సో లేదు, నాకు ఇప్పుడు గురువుగారుతో చేయించుకున్న తర్వాత అదే నాకు ఎక్స్పీరియన్స్, ఆ రకమైన ఎక్స్పీరియన్స్, ఆ రకమైన హీలింగ్ చేయగలిగిన బహుశా ఎటువంటి బహుశా ఎవరు నాకు ఎదురు పడలేదు. ఎందుకంటే నేను కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఆయనతో అనుభూతి చెందిన తర్వాత బహుశా అది బెస్ట్ అనిపించింది. దాని తర్వాత నేను ఎక్కువ మంది కూడా పెద్ద ఆ రకంగా సంప్రదించలేదు కూడాను. ప్లస్ నాకు తారసపడలేదు కూడా ఎవరు. సో అది ఆ కంటిన్యూస్ ఆ అనుభూతి అప్పుడు నాకు జరిగిన అనుభూతిని కంటిన్యూ చేసుకుంటూ అప్పుడప్పుడు ఆయన దగ్గరికి వచ్చి నాకు అర్థమవుతున్న సిచ్యువేషన్ బట్టి అప్పటి నుంచి ఇప్పటికి ఆయన ఇంటర్నల్ కెపాసిటీ, ఇంటర్నల్ సాధన కూడా పెంచుకుంటూ వచ్చారు తప్ప ఎక్కడ అక్కడ కమర్షియల్గా వెళ్ళలేదు. అదొకటి చాలా పాజిటివ్ పాయింట్. సో అది చాలా చాలా విధాలుగా ఇంటర్నల్గా ఆయన తన ఎనర్జీ లెవెల్స్ని పెంచుకుంటూ తన హీలింగ్ కెపాసిటీని పెంచుకుంటూ వస్తున్నారు. ప్లస్ ఆయన స్వయంగా సాధన కూడా చేసుకుంటూ ఉంటున్నారు. ఈ మధ్య ఆయన యూట్యూబ్ వీడియోస్ చూస్తుంటే ఆయన ఎంతవరకు ఆ సాధనలో డీప్గా వెళ్ళారో, ఎందుకంటే అప్పుడు ఆ టైంలో ఆయన ఎక్కువ యోగా మీద ఫోకస్ చేసేవాళ్ళు, మెడిటేషన్ మీద తక్కువ. బట్ గ్రాడ్యువల్గా అప్పుడు మెడిటేషను సాధనల మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ గురువుగారు ఆ శక్తిని పెంచుకున్నారనే అనుభూతి నాకైతే డెఫినెట్గా అనిపిస్తుంది.
అప్పుడు ధ్యానం హీలింగ్ చెప్పటం లేదు. కానీ అప్పటికే ఆ లెవెల్ నాకు ఎలా అంటే, కరుణాకరు నువ్వు ధ్యానం నా ముందు కూర్చుంటే ఆ దోమలు అందరూ చుట్టూ తిరిగి కొడుతుంటే నా దగ్గరికి వచ్చే కాదు. కాకపోతే అంత రీచ్ అవ్వడానికి అందరికీ అప్పట్లో ఆ కెపాసిటీ ఉండేది కాదు. మీలాంటి వాళ్ళు రెగ్యులర్గా వచ్చిన వాళ్ళకి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ నిదానంగా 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 స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసుకుంటూ వచ్చేవాడిని. కాబట్టి అప్పట్లో యోగా మాత్రమే ఫోకస్ చేసిన ముందుగానే ఆ ధ్యానాన్ని లోపల ఎంత పెంచుకుంటే ఎంత శక్తిని పొందగలం అనేది నా దగ్గర ఉంచుకున్న తర్వాత ఎవరైతే దాన్ని అర్థం చేసుకొని నమ్మి రీచ్ అవుతారని ముందుకు వస్తారో వాళ్ళకి మాత్రమే చెప్పడం ఉండేది అప్పట్లో. అందువలన అది స్లోగా ఉన్నట్టుగా అనిపించేది. అయితే ఇప్పుడు చాలామంది దాన్ని ట్రై చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు. కాకపోతే యూట్యూబ్లో అనేక మంది అనేక రకాలుగా చెప్తా, కొందరు హాఫ్ నాలెడ్జ్తో చెప్తా, అన్ని ఇలానే చెప్తారు అందరూ ఇంతేలే అని కొందరికి దాంట్లో మైనస్ పాయింట్స్ అనిపించడము, లేదా అసలైన దాన్ని గుర్తించలేకపోవటము అలా జరుగుతుంది. అలా అనిపించే వాళ్ళకు కూడా మీలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, నా దగ్గర ఎక్స్పీరియన్స్ పొందిన వాళ్ళు చెప్పడం వాళ్ళకి హెల్ప్ అవుద్ది అనమాట. ఇది సంశయం హాఫ్ హాఫ్గా నమ్మాలా వద్దు అనుకున్న వాళ్ళకి హెల్ప్ అయ్యిద్ది. ఆ హెల్ప్ అయినందువలన వాళ్ళు హెల్ప్ తీసుకొని ఏదైనా ఇబ్బందులు ఉంటే బయటపడతారు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం కూడా. ఇంకా వేరే ఎలాంటి, ఇందాక నువ్వు చెప్పినట్టుగానే ఎలాంటి లాభాపేక్ష ఉండదు, అందరికీ ఉపయోగపడాలి అంతవరకే అన్నమాట. అట్లానే క్షణం కొన్ని 2 నిమిషాల్లోనే ఏకాగ్రత తెచ్చుకొని మళ్ళీ హీలింగ్ పొందే కాన్సన్ట్రేషన్ రావడానికి ఏం చేయించాను రాగానే అలా 2 minutesలో మొత్తం మెడిటేషన్, కాన్సన్ట్రేషన్, ఆ కౌంటింగ్లో, తర్వాత ఓం, తర్వాత బాడీలో, తర్వాత బ్రీత్ తగ్గిపోతే అలానే బాడీ లైట్ అవ్వడము, ఇంకా అదే ఫైనల్ స్టేజ్కి వెళ్తే లోపల హీలింగ్ అదే పనిచేసింది. నేను ఒక వివరం చెప్పాను.
అవును,
సో అది నువ్వు చేసావు కాబట్టి దాన్నే మళ్ళీ ఒకసారి చెప్పు, ఏం చెప్పాను అది అందరూ చేసుకుంటే అట్లానే పనిచేసిద్ది అనే ఉద్దేశంతో చెప్పు.
అలాగే. సో ఈరోజు గురువుగారిని కలుస్తానికి వచ్చాను, వాళ్ళ ఇంటికి వచ్చాను. గృహానికి వచ్చిన తర్వాత గురువుగారితో పాత మా అనుభవాలను గుర్తు చేసుకుంటూ కొన్ని పాత విషయాలు మాట్లాడుకుంటూ, ప్లస్ నేను మళ్ళీ హీలింగ్ అనుభూతి పొందాలని గురువుగారిని అడిగినప్పుడు గురువుగారు నాకు ఒక పద్ధతి చెప్పారు. సో ఈ పద్ధతిలో నువ్వు ఫోకస్ పెట్టుకోగలనంటే నీకు ఈరోజు హీలింగ్ ఇవ్వగలుగుతాను, లేదంటే నువ్వు అది ఆ కాన్సన్ట్రేషన్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ రమ్మని అన్నారు. సో చెప్పిన పద్ధతి ఏంటంటే, సో నన్ను కూర్చుని ఇన్హేల్ ఎక్స్హేల్ చేయమన్నారు. అంటే బ్రీతింగ్ ఇన్ బ్రీతింగ్ అవుట్ చేస్తూ 100 నుంచి బ్యాక్ కౌంట్ చేయమన్నారు. సో బ్రీతింగ్ ఇన్ అప్పుడు ఇన్హేల్ చేసుకుంటూ 100, ఎక్స్హేల్ చేసుకుంటూ 99, మళ్ళీ ఇన్హేల్ చేసుకుంటూ 98, ఎక్స్హేల్ చేసుకుంటూ 97, అలా చేసుకుంటూ 0 వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆ కౌంటింగ్ మనసులోనే అనుకుంటూ 0 వచ్చిన తర్వాత డీప్ బ్రీతింగ్ చేసుకోమన్నారు. డీప్ బ్రీతింగ్ చేసుకునే సమయానికి బహుశా వాళ్ళకి ఆయనకి అర్థమవుతుంది అనమాట, మన సిచ్యువేషన్ ఎలా ఉంది, మన బాడీ కాన్సన్ట్రేషను, ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయని చూసి బహుశా అవగాహన వస్తుందేమో గురువుగారికి. సో అది కూర్చున్న తర్వాత జీరోకి వచ్చిన తర్వాత డీప్ ఇన్హేల్ ఎక్స్హేల్ చేసుకునే టైంలో గురువుగారు హీలింగ్ మొదలుపెట్టారు ఆయన పద్ధతిలో. సో హీల్ చేసి ఆయన ఓంకారం చేసుకుంటూ నాకు హీల్ చేశారు. ప్లస్ ఆ టైంలో నాకు సేమ్ అంతకుముందు నాకు 20 ఏళ్ల క్రితం జరిగిన అనుభూతికి క్లోజ్గా నేను కూడా ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యాను. సో ఈ పద్ధతిగా అది కంటిన్యూ చేయమన్నారు. ఇది చేసుకుంటూ కంటిన్యూ చేస్తే బహుశా ఇంకా నాకు ఆ హీలింగ్ పవర్ తీసుకునే కెపాసిటీ కూడా పెరగచ్చు అనేది కూడా అంటున్నారు. సో ఈ రకంగా ఈరోజు జరిగిన విషయాన్ని మీకు తెలియపరుద్దామని. సో ఈ అవకాశం నాకు ఇచ్చిన గురువుగారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. నేను ఎక్కడ ఎటువంటి వీడియోస్ ఎప్పుడు ఇవ్వలేదు, బట్ ఇది గురువుగారి మీద ఉన్న అభిమానంతో పాత పరిచయం నాకు తెలుసు కాబట్టి గురువుగారు అప్పుడు ఇప్పుడు ఎటువంటి విధంగా మారలేదు. ఆయనకి ఎటువంటి కమర్షియల్ ఆపేక్ష లేదు కాబట్టి ఆయన నాకు బాగానే క్లోజ్గానే పరిచయం ఉన్నారు కాబట్టి నేను కూకట్పల్లిలోనే ఉంటాను. ఆయన అప్పటి నుంచి నాకు తెలుసు. సో అటువంటి కమర్షియల్ ఆపేక్ష లేదు కాబట్టి గురువు గారి రిక్వెస్ట్ మీద ఈ వీడియో నేను ఫస్ట్ టైం ఎటువంటి యూట్యూబ్లో అయినా పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. సో నా ఎక్స్పీరియన్సెస్ని నేను తెలియపరచుకుంటానికి నాకు అవకాశం ఇచ్చిన గురువుగారికి ధన్యవాదాలు.